मुख्यमंत्री बैठते हैं। बेटे मुख्यमंत्री बैठते बेटे मुख्यमंत्री बैठते हैं। मुख्यमंत्री बैठते बैठते हैं। हैं। मुख्यमंत्री जय जय श्री श्री बेटे लोपाना सिो सिो

ప్రభుత్వంలో ఎన్నడూ లేని విధంగా మొదటిసారి రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి జిల్లాల ప్రతి సెంటర్లో పట ఇవాళ ఎస్ఎస్సి పరీక్ష పేపర్ లీక్ చేసి ప్రైవేటు విద్యా సంస్థలకు ఇవాళ అమ్ముకునే కార్యక్రమం ఈ రాష్ట్రంలో ఈ ప్రభుత్వంలో జరుగుతున్నట్టుగా చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉన్నది ఇవాళ విద్యాశాఖను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తన దగ్గరనే పెట్టుకున్నారు కనీసం పరీక్షల ముందన దాని ఏ మంత్రి అయినా కూడా ఎన్నిక పరీక్షల ముందు రివ్యూ నిర్వహిస్తారు ఎస్ఎల్సీ ఎగ్జామ్ ఎట్లా కండక్ట్ చేయాలి ఇంటర్మీడియట్ బోర్డు ఎట్లా కండక్ట్ చేయాలి దాని మీద తగు జాగ్రత్తలు తీసుకొని చెప్పి ప్రభుత్వ అధినేతగా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వాల్సిన బాధ్యత గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి మీ ఉన్నప్పుడు కూడా ఇవాళ తన వ్యాపారాల మీద వడిపై ఇవాళ పాలన గాలి కొదిలేసే విద్యాశాఖను మొత్తం గాలి వదిలేయడం వల్ల రాష్ట్ర వ్యాప్తంగా ఇవాళ పేపర్లు ఇవాళ ఇన్సులేటర్లు ఎగ్జామ్ సెంటర్లు కూడా ఇవాళ వాటిని జిరాక్స్ తీసుకుంటారు వాట్సాప్లో తీసుకొని చెక్కలు కొట్టి ఇవాళ ప్రైవేటు విద్యా సంస్థలకు కార్పొరేట్ విద్యా సంస్థలకు ఇవాళ పేపర్లు అమ్ముకోవడం వల్లనే ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా ఇలాంటి సంఘటన జరుగుతున్నాయి కాబట్టి ఇప్పటికి కూడా ప్రభుత్వం దీని మీద ఇలాంటి స్పందన లేకపోవడం వల్ల ప్రతిరోజు ప్రతి పేపర్ కూడా లీక్ అవుతుంది కాబట్టి ప్రభుత్వం వెంటనే దీనికి నైతిక బాధ్యత వహిస్తూ ఇవాళ ముఖ్యమంత్రి గారు రాజీనామా చేయాలి ఎందుకంటే విద్యాశాఖను తన దగ్గరనే పెట్టుకుని కాబట్టి తన శాఖ ద్వారా ఉన్నది పేపర్ లీక్ అది కాబట్టి తనే బాధ్యత వహించని చెప్పి ఇవాళ ప్రభుత్వం డిమాండ్ ఇస్తా ఉన్నాం మా ప్రభుత్వం ఉన్నప్పుడు ఎక్కడ లీక్లు కాకుండా ఏది కాకుండా కూడా ఎంతో ఒక రాద్ధాంతం చేసి రాజకీయంగా రాద్ధాంతం చేసి మా ప్రభుత్వాన్ని కేసీఆర్ గారి ప్రభుత్వాన్ని అప్పదృష్టి పాలు చేసిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇవాళ తను ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇన్ని సంఘటనలు జరిగినా కూడా దీని మీద స్పందించకపోవడం చాలా దుర్మార్గం కాబట్టి వెంటనే రేవంత్ రెడ్డి గారు రాజీనామా చేయాలని చెప్పి బీఆర్ఎస్వి పక్షాన ఇవాళ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం